నమస్తే అండి అందరికీ. నేను స్వర్ణ అఫీషియల్ ఛానల్ అండి. నేను చిన్న విషయం, తమిళ చూసే ఉంటారు కదా మీరు ఫ్రెండ్స్. నా వీడియోలు అయితే చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. నా వీడియో కొద్దిగా లైక్ చేస్తే సపోర్టింగ్గా ఉంటుంది. లైక్ చేసి నన్ను ఎంకరేజ్మెంట్ చేయగలుగుతారని ఆశిస్తున్నాను. ప్లస్ నేను విషయం ఏంటంటే, తమ్నేల్ చూసారు కదా ఫ్రెండ్స్, తమ్నేల్లో ఏ ఎవరి కర్మ వాళ్ళు అనుభవించక తప్పదని పెద్దలు అంటారు సామెత. అది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. ఇప్పుడు ఇప్పుడున్న సిచ్యువేషన్లో ప్లస్ ఈ జన్మలో జరిగిన పాప పుణ్యాలనే కర్మే ఈ జన్మలోనే నెరవేరుతున్నాయి. ఇదివరకు రోజుల్లో ఈ ఈ జన్మలో చేసిన పాపాలు నెక్స్ట్ జన్మలో జరిగాయి అంటారు. కానీ ఇప్పుడు అలా లేదు సిచ్యువేషను. ఈ జన్మలో జరిగిన కా పాప పుణ్యాలు ఈ ఈ జన్మలోనే ఆ కర్మానికి ప్రతిఫలం అనిపిస్తున్నారు. కానీ సరే, ఓకే, అది విషయం ఓకే. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, కొంచెం క్లారిటీగా మీకు అర్థమైంది. నా మాట కొంచెం అర్థమైన కాకపోయినా కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. కొంచెం నాకు మాట్లాడడం విధానం కొంచెం తీరుగా నాకు అర్థం కాదు. విషయం ఏంటంటే, ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. ఏ కర్మ ఎవరి కర్మ వాళ్ళు అనిపించక తప్పదంటారు. అయితే దానికి ఎగ్జాంపుల్గా ఒక విషయం చెబుతాను వినండి. అదేంటంటే, ఒక మామిడి చెట్టుకి మామిడికాయలు ఉన్నాయి. అయితే అతను దారిని వెళ్తుంటే ఒక అతను చూశాడు. ఏం కళ్ళు చూశాడు, కళ్ళతో చూశాడు, మామిడికాయలని కళ్ళతో చూశాడు. చూసి కోసుకుని తిందామనిపించింది. సరే, కళ్ళతో చూశాడు. కళ్ళతో చూస్తే కళ్ళు మామిడికాయలని కొయ్యలేవు కదండి అని చెప్పేసి కాళ్ళతో నడుచుకుంటూ వెళ్ళాడు. కాళ్ళతో నడుచుకుంటూ వెళ్ళినాక కాళ్ళతో కళ్ళుతో కోయలేడు, ప్లస్ కాళ్ళతో కోయలేడు కనుక చేతులతో కోసాడు. చేతులతో కోసినాడు కాబట్టి చేతులతో కోసిన తర్వాత చేతులతో చేతులు తినవు తినలేదు కాబట్టి చేతులు తినలేవు కాబట్టి నోరు తినగలుగుతుంది కాబట్టి ఆ కాయను నోరు తిన్నది. ఇక్కడ జరిగిన విషయం ఏంటంటే, చూసింది కళ్ళు, కో నడిచింది కాళ్ళు, కోసింది చేతులు, తిన్నది నోరు. కానీ చూసిన కళ్ళు తినలేకపోయాయి. అయితే ఈ లోపల ఆ మామిడి తోట యొక్క యజమాని అతన్ని చూశాడు, కాయ తింటాం చూసి కర్ర తీసుకుని వీపు మీద కొట్టాడు. కొట్టేలేకే కళ్ళమ్మటి నీళ్ళు వచ్చినాయి. అర్థమైంది కాబట్టి కళ్ళమ్మటి నీళ్ళు వచ్చినాయి అంటే ఏడ్చాడు. ఏడ్చేలేకే ఇక్కడ ఫస్ట్లో మనం ఏం చేస్తున్నాం అనుకున్నాము, కళ్ళు కళ్ళు ఆ కాయను చూశాయి. ఇప్పుడు లాస్ట్లో ఆ కళ్ళ నీళ్ళే వస్తున్నాయి. అలాగనే మన కళ్ళు ఏదైతే చేస్తాయో చూసినాయో దాని కళ్ళలోనే నీళ్ళు వచ్చినాయి. అంటే మనం ఫస్ట్లో చేసిన తప్పుకి మనం అనుభవించ తప్పదు అన్నట్టు పెద్దోళ్ళు చెప్పారు. ఎవరు చేసిన కర్మకి వాళ్ళే అనుభవించాలా, అది దీని యొక్క సారాంశం. కళ్ళు చూసినాయి కాబట్టి ఫస్ట్లో కళ్ళ చివరికి ఏడిసినాయి. తిన్నదేవురు నోరు, నడిచిందేవురు కాళ్ళు, కోసిందేవురు చేతులు, దెబ్బలు తిందేవురు వీపి, కాయ తింది నోరు. కానీ చూసిందేవురు ఫస్ట్ కళ్ళు. కళ్ళు చివరికి కళ్ళ నీళ్ళు కార్చుకుంటా ఆ దాని యొక్క కర్మ ప్రతిఫలాన్ని అనుభవించింది కళ్ళే. ఇది దీని యొక్క సారాంశం. నేను చెప్పడం కొంచెం అర్థం కాకపోయినా పక్కన దానికి మ్యాటర్ రాసి పెడుతున్నాను, అది ఒకసారి చూసి చదవండి, మీకు కొంచెం అర్థమవుద్ది. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా వీడియోని కొంచెం లైక్ చేసి సపోర్ట్ చేయగలరని ఆశిస్తున్నాను.